ముందుగా Narsanna Muchatlu ద్వారా అందరికీ నమస్కారం. మా మంత్రివర్యులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, మా యువ నాయకురాలు త్రిషమ్మ గారికి, అందోల్ జోగిపేట మున్సిపల్ ప్రజలకు, ప్రత్యేకంగా నా 12వ వార్డు ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ నవరాత్రులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ పండుగ జరుపుకోవాలి. అందరూ భక్తి శ్రద్ధలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వినాయక చవితి మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ 12వ వార్డు కౌన్సిలర్ నాగరాజ్ నాని.